ఆవిడంది ఇంకా వ్యామోహం తీరక తరుణ రూపంపన్నుకురౌ మహాబల పుండరీక విశాలౌ చీరకృష్ణింబరూలాశనౌ దాంతౌ తాపసౌ ధర్మచారిణౌ పుత్రథ్యాస్తాం భ్రాతరౌ రామలక్ష్మణ గంధర్వరాజ ప్రతిమౌ పార్థివ్యసనాన్విత మానుషౌ తర్కే తరుణీ రూపంపర్వా భరణూషితృష్టా మయా నారీ తయ్యేసుమధ్యమా తాభ్యాముభ్యా సంభూయ ప్రమదాధిత ఇమావస్థా నీతహం యథా ధాసతి తేష మే ప్రథమ కామ కృతస్థ తేత్ తయరురం పిబేయమహమాహవే అంది కరుడితోటి అన్నా ఏం చెప్పమంటావు తరుణౌ రూప సంపన్నౌ సుకుమారౌ మహాబలౌ చీర కృష్ణాంజి అని పుండరీక విశాలాక్షౌ చీర కృష్ణ అజినంబరౌ అక్కడ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు ఇక్కడికి దగ్గరలోనే ఒక వన వాళ్ళు ఒక చక్కటి ఆశ్రమాన్ని నిర్మించుకున్నారు మంచి యవ్వనంలో ఉన్నారు నారచీరలు కట్టుకున్నారు కృష్ణాజినం పైన వేసుకున్నారు ఎంత అందంగా ఉన్నారో తెలుసా కందమూలాలు తింటున్నారు తాపసులుగా ఉంటున్నారు ధర్మంతో ప్రవర్తిస్తున్నారు దశరథ మహారాజు గారి కొడుకులమని చెప్పారు వాళ్ళ పేర్లు రామలక్ష్మణులు గంధర్వులని చెప్పాలో వాళ్ళు రాజకుమారులని చెప్పాలో వాళ్ళ కాంతి చూస్తే అసలు నాకు నిజంగా ఏమని చెప్పాలో తెలియట్లేదు అన్నయ్య అంత అందగాళ్ళు వాళ్ళిద్దరు అంది ఏడు ముక్కు చెవులు కోసేసినా వదల్లా ఇంకా కామం అని అంత అందంగా ఉంటారు కానీ వాళ్ళు నన్ను ఇలా ఎందుకు చేసేసారో తెలుసా అన్నయ్య వాళ్ళ మధ్యలో ఒక స్త్రీ ఉంది చాలా అందంగా ఉంటుంది ఆవిడ వల్ల నా ఈ ముక్కు చెవులు కోసేశారన్నయ్య అంది ఆవిడ కారణం సీతమ్మ సీతమ్మ అసలు సీతమ్మ నోరు విప్పి మాట్లాడిన ఒక్క మాట ఏదైనా ఉందా అక్కడ కానీ తన లోపల ప్రవేశిస్తే ఎవరి వేపుకి తిప్పిందో చూడండి ఎందుకు ఇంత కోపం వాళ్ళ తండగాళ్ళు ఎందుకు తనని స్వీకరించట్లేదు ఆవిడ ఉండిపోయింది ఆ సీతం ఉండబట్టి రాముడు స్వీకరించట్లేదు నన్ను ఇది కడుపులో మంట అందుకని ఆవిడ వేపుకి తిప్పింది తిప్పి ఆ స్త్రీ కారణంగా నేను ఇటువంటి పరాభవం అనుభవించాను ఇప్పుడు ఈ స్త్రీ జ్ఞాపకం రాగానే రాముడి మాటలు జ్ఞాపకం వచ్చాయి అనురూప నాతో పాటు అనువర్తించేటటువంటి పతివ్రత అందుకని నేను వేరొక భార్యని స్వీకరించనన్నాడు అందుకనే అటువంటి భార్య ఇంకొక భార్యని స్వీకరించనన్నాడు కాబట్టి అటువంటి భర్త ఆవిడకుండకూడదు ఎటువంటి దుష్టాలోచన వచ్చేసిందో చూడండి అన్నయ్య నాదొక్కటే కోరిక ఆ రాముడు తనకి దక్కడని జ్ఞాపకానికి వచ్చింది ఆయన చెప్పిన మాట గుర్తొచ్చి నువ్వు ఆ రాముణ్ణి సంహరించాలి ఆయనలోంచి నురగతోటి బుడగలతోటి వేడి నెత్తురు బయటికి వస్తుంటే దోషుళ్లతో తాగాలనుంది అన్నయ్య నాకు నువ్వు ఆ కోరిక తీరుస్తావా అని అంటే కరుడు అన్నాడు అయ్యయ్యో నువ్వు ఈ కోరిక అడగడాన్ని నేను తీర్చకపోవడమా ఉత్తరక్షణం తీరుస్తాను నీ కోరికే అని పద్నాలుగు మంది సైన్యాధిపతుల్ని పిలిచాడు మీరు ఉత్తరక్షణం బయలుదేరండి శూర్పణక మీకు మార్గం చూపిస్తుంది మీరు వెళ్ళి ఆ ఆశ్రమాన్ని గుర్తుపట్టండి గుర్తుపట్టి రామలక్ష్మణులు ఇద్దరిని సంహరించండి ఏదో వీడు చాలా తేలిగ్గా ఎవరినో చంపేయమని చెప్పినట్టు చెప్పేశాడు చెప్పేసి వాళ్ళే మునుల అంత తేలిగ్గా వీడి చేతిలో చనిపోవడానికి వాళ్ళిద్దరినీ తీసుకురండి ఇక్కడికి మా చెల్లెలు వాడిని నెత్తురు తాగుతుందన్నాడు అంటే ఆ పద్నాలుగు మంది అగ్నిహోత్రంలో పడే మిడతల్లా శూర్పణక వెంట బయలుదేరారు మేము పద్నాలుగు మంది వెడుతున్నాం తాపసౌ ధర్మచారిణవు అంది కదా అందుకని తేలిగ్గా చంపేయచ్చు అనుకున్నారు అనుకుని వాళ్ళు పెద్ద పెద్ద కేకలేస్తూ రాముడు ఉన్నటువంటి ఆశ్రమానికి వెళ్ళారు తధ శూర్పణకాఘో రా రాఘవా శ్రమమాగత రాక్షసానా చీతయా అక్కడ సీతారాములు ఇద్దరిని చూపించింది శూర్పణక లక్ష్మణుణ్ణి చూపించింది అదిగో ఆ రామలక్ష్మణుల్నే చంపాలండి అనేటప్పటికీ పద్నాలుగు మంది పరిఘలు పట్టిసాలు కత్తులు శూలాలు ఆయుధాలు పట్టుకుని రామలక్ష్మణుల మీదగా పరిగెడుతున్నారు రాముడు అన్నాడు లక్ష్మణాన్ ఒక్కసారి ఈ సీతమ్మ పక్కన నిలబడు నిలబడితే ఈ పద్నాలుగు మంది సంగతి నేను చూస్తానన్నాడు వాళ్ళు పద్నాలుగు మంది పెద్ద అట్టహాసంగా రామా నువ్వు మా ముందు కనీసం నిలబడలేవు పారిపోవడం కూడా కుదరదు ఇప్పుడే సంహరిస్తావని వస్తున్నారు గృహీ తధునురాయం లక్షను బాణాన్ వశత్రతు ఇంద్రుడి చేతిలోంచి వజ్రం ఎలా విడువబడుతుందో అలా రాముడు బాణములను ధనస్సుకి సంధించి విడిచిపెట్టాడు రాముడు విడిచిపెట్టినటువంటి బాణములకు వాళ్ళ గుండెలకి ఉన్నటువంటి కవచములు పిట్లిపోయి లోపలికి వెళ్ళి భూమిలో గుచ్చుకున్నాయి ఆ బాణాలు గుచ్చుకుని భూమిలోకి వెళ్ళిపోతే నెత్తురు ఓడిపోతూ పెద్ద పెద్ద నోళ్ళు తెరిచి కేకలు పద్నాలుగు మంది భూమి మీద పడి మడిచిపోయారు చూసింది శూర్పణక పెద్ద నోరు తెరిచి పెద్ద పెద్ద అరుపులు కేకలతో మళ్ళీ వెళ్ళి గభాల పడిపోయింది కరుడు దగ్గర పడిపోయేటప్పటికీ ఈయన మళ్ళీ చూశాడు ఈయన ఇలా గభాల మళ్ళీ పడిపోయింది అనుకున్నాడు అనుకుని ఇప్పుడే కదా పద్నాలుగు మందిని పంపించాను నీ ముక్కు చెవులు కోసిన వాళ్ళని చంపమని వచ్చిలా వచ్చి ఇలా పడిపోయావు నీకేమైందని అడిగాడు అడిగితే ఆవిడంది లేవయా పద్నాలుగు మందిని రామలక్ష్మణుల్ని చంపమని వాళ్ళే మామూలు వాళ్ళు అనుకుంటున్నావా అపారమైనటువంటి తేజోమూర్తులు పద్నాలుగు మందిని ఒక్క క్షణంలో చంపాడు రాముడు నువ్వు ఏదో రాముణ్ణి చూస్తే చాలా తేలిక అనుకుంటున్నావు మయితేక్రోశో రాతే శక్తి తేజోవాస్తి దండకారణ్య నిలయం జహిరాక్షస కంటకం నిజంగా నీకు రాముణ్ణి ఎదురించే శక్తి ఉంటే నీ దగ్గరున్న కింకరుణ్ణి పద్నాలుగు మందిని పంపించడం కాదురా నువ్వు బయలుదేరి బయలుదేరి యుద్ధం చేసి దండకారణ్యంలో రాక్షసులకి కంటకుడిగా అయిపోయాడు ఇవాళ రాముడు ఆ రాముణ్ణి సంహరించు నువ్వు కానీ బయలుదేరి రాముణ్ణి సంహరించడానికి వెళ్ళలేదో ఎది రామం మమామిత్రం నమధ్య వధిష్యసి తవ శైవగ్రత ప్రాణం త్వక్ష్యామి నిరపత్రత అని నువ్వు రాముణ్ణి చంపడానికి వెళ్ళకపోతే నీ ఎదురుకుండా నేను నా ప్రాణాలను విడిచిపెట్టేస్తాను ఇక్కడ నీ కాళ్ళ ముందు చచ్చిపోతానండి ఇప్పుడు ఆక్రోశం మరింత ఎక్కువైపోతుంది ఎక్కువైపోగానే కరుడు ఒక్కసారి ఆలోచించాడు నేను వెళ్ళాలా ముక్కు చెవులు కోసేశారని ఓ వెర్రింకి లేస్తోంది కానీ అని ఆవిడికి వేరొకరు వెళ్లేంతసేపు ఓర్చుకునేంత శక్తి లేదు ఇంక శోర్పణకి ఇవి తొందరగా కరుడే వెళ్ళి రాముణ్ణి సంహరించాలి ఇది ఆవిడ ఆక్రోశం వెళ్ళాలంటే ఏం చేయాలి ఆయనలో పౌరుషం రెచ్చగొట్టాలి అందుకని కరుణ్ణంది శూరమాని నూరస్వం మిథ్యారోపిత విక్రమ మానుషౌయో శౌయో హంతం హం తౌ రామలక్ష్మణౌ అస్తమానం నా దగ్గరికి వచ్చి నేను సూర్యుణ్ణి నేను వాణ్ణి చంపాను వీణ్ణి చంపాను అని చెప్తావేమిట్రా ఉట్టిది నువ్వెక్కడ సూర్యుడివి నీకేం చేత కాదు చెప్పాగా రాముడు మహావీరుడని లే పారిపోయి ఎక్కడికైనా అంటే ఏమనిపిస్తుంది ఇప్పుడు వడికి చి నోర్మై నేను ఎడతాను ఎందుకు వెళ్ళలేను రాముడేంటి అంటాడు కదా అలా అనిపించాలి అందుకని ఇంకా కూర్చుంటామే లేచి పారిపోవు నువ్వు ఎలాగో చంపలేవు రాముణ్ణి రామేణ ఎదితే శక్తి నిశాచర దండకారణ్య నిలయం జహితం జహితం కులపాంసన ఆ రాముడి ఇక్కడికి వచ్చి దండకారణ్యంలో ఉన్నటువంటి రాక్షసులను అందరినీ సంహరించడానికి సిద్ధపడిపోయాడు నువ్వు ఎలాగో చంపలేవు అందుకని రాక్షసులు అందరినీ పట్టుకుని అరణ్యం ఖాళీ చేసేసి పారిపోండి మీ అందరూ ఉంది మీ అందరైనా బతుకుతారా మీరు రాముడి తేజస్సు తట్టుకోలేరంది అనేసరికి వాడికి ఎక్కడ లేని ఉక్రోషం వచ్చింది ఉక్రోషం వచ్చి అంత మాట అంటావా చూడు నేను ఇప్పుడే బయలుదేరుతాను నేను ఏమనుకుంటున్నావో నేను కాని యుద్ధానికి బయలుదేరానంటే నా ముందు దేవేంద్రుడు కూడా వజ్రం పట్టుకుని నిరధంలో నిలబడినా సరే సంహరిస్తాను మృత్యుదేవతకి మృత్యువుని నేను నేనే రథమిక్కి ఖడ్గం చేత్తో పట్టుకుని యుద్ధానికి బయలుదేరిన నాడు నా ముందు నిలబడగలిగినటువంటి వాడు అందుకని శూర్పణకా అన్నాడు తయా పురుషిత పూర్వం పునరేవ ప్రశంసిత అబ్రవీ దూషణామ ఖరేనా పతి చతుర్దశ సహస్రా మమ చిత్త అనువర్తినా రక్షసాం భీమవేగాం సమరేష్ నివర్తినాం నిందించింది ఇప్పుడు పొగుడుతోంది నువ్వు రాన్నయ్య రాక్షసుడి అంటే నీ ముందు రాముడు ఎక్కడ నిలబడతాడు రా బయలుదేరు బయలుదేరి బయలుదేరి వెళ్ళి రాముడిని ఆవిడికి ఒక మాట లేదు ఆవిడ మాటలో ఒక నిలకడ లేదు ఆవిడికి కావలసింది ఆవిడ ప్రయోజనాన్ని ఆవిడ సాధించుకోవాలనేటటువంటి కరడు కట్టినటువంటి పాశ్వికత ఉంది అటువంటి స్త్రీ కనుక అప్పుడే పొగిడితే కరుడు గమనించలేకపోయాడు గమనించలేక పద్నాలుగు వేల మంది రాక్షసులతో కలిసి రథం ఎక్కి బయలుదేరుతున్నాడు అది బంగారంతో చేయబడినటువంటి రథం అంత గొప్ప రథాన్ని ఎక్కి గుర్రాలు పూంచిన ఎక్కి కోదండాన్ని చేత్తో పట్టుకుని తన సేనాపతులందరితో కలిసి పద్నాలుగు వేల సైన్యంతో ఈ కరుడు చంపాడు ఎంతమంది ఋషుల్ని చంపాడు ఆ కరదూషణులు ఇద్దరు అసలు మరణిస్తారా అని బెంగ పెట్టుకున్నారు ఋషులు అందుకని ఆయన బయలుదేరుతున్నట్ట ఎక్కి నిలబడ్డాడంతే తత్రయాంతం బలంఘోరం అశివం శోణితోదకం అభవర్షం మహామేఘ గర్భ గర్భభారుణ గాడిదలు ఎలా అయితే బూడిద రంగు ఎర్ర ఎర్రటి రంగులో ఉంటాయో అటువంటి మేఘాల ఆకాశంలోకి వచ్చేయట వచ్చి ఎర్రటి నీటిని వర్షించేట పైనుంచి ఆ ఎర్రటి నీరు వచ్చి అదంతా వర్షంలా పడింది అది భయంకరమైనటువంటి దుశ్యకులం అటువంటి శకునం కనపడింది నిపేతు పుష్పచితే రాజమార్గే చాలా సమతలంగా ఉంది భూమి పువ్వులు జల్లినటువంటి రాజవీధి అలా వెడుతున్నటువంటి గుర్రాలు ఆ రథానికి కట్టినటువంటి గుర్రాలు తొట్రుపడి ముందుకు పడి పైకి లేచి నడిచాయి అలా నడిస్తే ఆ ఎక్కి వెళ్ళినటువంటి వీరుడు తిరిగి వెనక్కి రాడు శ్యామృధిరపరి అలాత చక్ర అలాత చక్ర ప్రతిమం పరిగృహ్య దివాకరం సూర్యుడి చుట్టూ పరివేశం ఏర్పడింది నల్లటి వలయం దాని చుట్టూ ఎర్రటి కాంతితో ఏర్పడుతోంది దీన్ని అలాత చక్రం అంటారు అంటే మనం దీపావళి నాడు కాకరపు మొత్తులు నట్టుకుని చిన్నపిల్లలు వెలిగించి ఇలా తిప్పుతూ ఉంటారు తిప్పుతుంటే గిరిగిరిగిరిగర తిప్పుతుంటే అగ్నితో కూడినటువంటి చక్రం ఏర్పడినట్టుగా ఉంటుంది పైనుంచి చూసేటటువంటి వాళ్ళకి అలాంటి చక్రం సూర్యుడి చుట్టూ ఏర్పడింది అది నలుపు ఎరుపు రంగులతో ఉంది అలా రంగుతో కూడినటువంటి సూర్యుణ్ణి చూస్తే రథ యుద్ధానికి బయలుదేరే ముందు ఎవరు బయలుదేరుతున్నప్పుడు అలా జరిగిందో ఆయన ఇంకా ప్రాణములతో తిరిగి వెనక్కి రాడు అందుచేత దుశ్యకుణం కనపడిందో తథోధ్వజముపాగమ్య హేమదండం సముఛ్రితం సమాక్రమ్య మహాకాయ తృధ్ర సుదారుణః ఒక పెద్ద గ్రద్ద ఒకటి ఆకాశంలో ఎగురుతూ వచ్చింది వచ్చి బంగారు దండమనకు ధ్వజం ఎగురుతోంది ఆ దండం మీద ఒక్కసారి పైన వాలి లేచిపోయింది గ్రద్ద వాలిందా పరమ అశుభం బూవతిమిరం ఘోర ఉద్ధతం రోమహర్షణం దిశో వా విధి వాటి నక్తం చకాసిరే దిక్కులు విదిక్కులు అన్ని అకారణంగా చీకటితో నిండిపోయాయి నిత్యాశుభకరాయుద్ధే శివాఘోర నిదర్శనాహ నేదుర్బలస్యాభిముఖం జ్వాలోద్భిరానై నక్కలు నోట్లోంచి అగ్నిహోత్రం కక్కుతూ ఎదురుగుండా వచ్చి పెద్ద ఏడుపు లేచి అరిచాయి అలా అగ్నిహోత్రాన్ని కక్కుతూ అరిస్తే ఎవరికి ఎదురొచ్చాయో వాళ్ళు ఇంకా తిరిగి ఇంటికి వెళ్ళారు అందుకని అలా నక్కలు ఎదురొచ్చాయి ఇన్ని శకునములు ఎదురొస్తున్నా వాడు మాత్రం తెలుసుకోలేకపోయాడు ఇన్ని జరుగుతున్నాయి మృగాలు అరుస్తున్నాయి పక్షులు అరుస్తున్నాయి ఆకాశం చీకటి కమ్మేస్తోంది కాబట్టి ఈ యుద్ధం పరమ ప్రమాదకరమైనటువంటి యుద్ధం నేను చెయ్యకూడదు అని తెలుసుకోలేదు